ఈరోజు పొద్దున్న ఒక వీడియో పెట్టాను కదా, MSC ELSA three అనే కంటైనర్ Ship మన కేరళ కోస్ట్కి థర్టీ ఎయిట్ నాటికల్ మైల్స్ దూరంలో ట్వంటీ సిక్స్ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. కంటైనర్స్ అన్నీ ఒక సైడ్కి ఇట్లా మొత్తం ఒరిగిపోయి ఉన్నాయన్నమాట. సో ఆల్రెడీ కొన్ని కంటైనర్స్ నీళ్ళలో పడిపోయింది. ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఆ Ship మొత్తం మునిగిపోయింది. యాక్చువల్గా లక్ ఏంటంటే అందులో ఉన్న ట్వంటీ ఫోర్ క్రూ మెంబర్స్ని ఇండియన్ కోస్ట్ గార్డ్ ఇంకా ఇండియన్ నేవీ కలిపి కాపాడారు. అది చిన్న Ship ఏం కాదు, ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ కంటైనర్స్ ఉన్నాయి. అవన్నీ నీళ్ళలో మునిగిపోయినాయి. అవి అంటే తీర ప్రాంతానికి వచ్చే ఛాన్స్ ఉంది. Kerala disaster management authority release చేసిన ఒక ప్రాబబిలిటీ మ్యాప్ ప్రకారము హై రిస్క్ ఏరియాస్ కింద కేరళలోని ఎర్నాకుళం ఇంకా అలిపూజని వాళ్ళు చెప్పిండ్రు అనమాట. సో ఇంకా మీడియం రిస్క్ వచ్చేసి తిరువనంతపురం ఇంకా కొల్లం. సో దగ్గరలో ఉన్న ఫిషర్మెన్లు కానీ, రెసిడెంట్స్ కానీ, టూరిస్టులు ఎవరైనా ఉన్నా కానీ ఏదైనా ఫ్లోటింగ్ డిబ్రిస్ వస్తే దానికి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉండాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏమైనా ఆయిల్ స్లిక్స్ లాంటివి కనిపిస్తే వన్ వన్ టూకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి. ఆ సిక్స్ ఫార్టీ కంటైనర్స్లో ప్రాబ్లం ఏంటంటే థర్టీన్ కంటైనర్స్లో Hazardous Material ఉన్నాయి, ఇంకా ట్వెల్వ్ కంటైనర్స్లో కాల్షియం కార్బైడ్ ఉంది. నాకు ఎక్కడో కొంచెం హోప్ ఉండే ఎట్లయినా Ship మళ్ళీ స్టేబుల్ కండిషన్కి వచ్చి నార్మల్ స్టేట్కి వస్తుంది అనుకున్నా, కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ మొత్తం బ్యాలెన్స్ స్టెబిలిటీ అంతా పోయి అది మునిగిపోయింది. సో ఇప్పుడు ఆల్రెడీ మునిగిపోయింది కాబట్టి ఆయిల్ పొల్యూషన్ కానీ ఏదైనా పొల్యూషన్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సాక్ష్యం అనే ఒక షిప్ని ఇండియన్ కోస్ట్ గార్డ్ అక్కడ పెట్టింది. అడ్వాన్స్ పొల్యూషన్కి రెస్పాండ్ అయ్యేలాగా ఆ Ship కేర్ తీసుకుంటుంది అనమాట. ఇంకొకటి ఒక ఎయిర్ క్రాఫ్ట్ని కూడా వాళ్ళు పెట్టిండ్రు, అది కూడా అడ్వాన్స్డ్ ఇట్లాంటి ఆయిల్ స్పిల్స్ ఏమన్నా అవుతే రెస్పాండ్ అవ్వడానికి దాన్ని కూడా పెట్టారు. ఈ మొత్తం ఇన్సిడెంట్ గురించి ఒక ఫుల్ వీడియో కూడా చేస్తాను, తప్పకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా మంది అప్పుడప్పుడు అంటుంటారే నీ లైఫ్ ఏముందిరా మస్తుంది, మొత్తం ప్రపంచం మొత్తం చుట్టేస్తూ ఉంటాం అని చెప్పి. నిజంగా మెర్చెంట్ నేవీలో వర్క్ చేస్తున్న వాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఇటువంటి న్యూస్ ఉంటే భయం అవుతుంది.